అందరికీ నమస్కారం. Ongole నడి బొడ్డులోనే దివంగత నేత konijeti rosaiah విగ్రహాన్ని కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గ్రిల్స్ ను కూడా తొలగించడం జరిగిందని పేరకం నాగాంజనేయులు ఈరోజు మౌన దీక్ష చేపట్టడం జరిగింది. Ongole SBMC complex ఎదురుగా ఉన్నటువంటి konijeti rosaiah విగ్రహం వద్ద ఆయన ఈరోజు 12 గంటల వరకు కూడా ఆయన మౌన దీక్ష చేపట్టి konijeti rosaiah గారి మీద ఉన్నటువంటి గౌరవాన్ని చాటుకున్నారు. అదేవిధంగా పలు డిమాండ్ల సాధన కోసం కూడా మౌన దీక్ష చేపట్టానని దాదాపుగా ప్రభుత్వానికి ఆయన కొన్ని డిమాండ్లు కూడా పెట్టడం జరిగింది. ఆ మాటల్లోనే వినండి.
అమర్ రహే అమర్జీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ konijeti rosaiah గారు. ఈరోజు konijeti rosaiah గారు 93వ జయంతి సందర్భంగా ఈరోజు ఎంతో ఘనంగా చేయాల్సిన కార్యక్రమాన్ని ఇక్కడ జరిగిన వాటర్ ఫౌంటైన్లు, లైటింగులు పగలగొట్టడం ఒక అవమానకరమైన కార్యక్రమం వల్ల నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. konijeti rosaiah గారు 50 సంవత్సరాల రాజకీయ జీవితం, 4 సార్లు ఎమ్మెల్సీగా చేశారు, 2 సార్లు ఎమ్మెల్యేగా చీరాల నుంచి, అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా చీరాల నుంచి గెలిచారు. 16 సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక శాఖ మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆర్యవైశ్యుల్లో ఏకైక ముఖ్యమంత్రి konijeti rosaiah గారే. మా ఈ రాష్ట్రాన్ని సాధించిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీజీ గారు ఇద్దరు వయసులే. మాకు వచ్చేసి వాసవి మాత, ఆమె చూపిన మార్గం ఆత్మగౌరవం కోసం ప్రాణార్పణ చేసింది. వారి స్ఫూర్తితోటి అహింసా మార్గంలోనే వారిద్దరూ దేశాన్ని, రాష్ట్రాన్ని సాధించారు. ఆ తర్వాత 70 సంవత్సరాల సర్వీస్లో కేవలం ఒక konijeti rosaiah గారు మాత్రమే ముఖ్యమంత్రిగా చేశారు. తమిళనాడు, కర్ణాటక గవర్నర్ రాష్ట్రాల గవర్నర్గా చేశారు. అటువంటి మహా వ్యక్తి యొక్క విగ్రహానికి వచ్చేసి అవమానకరంగా ప్రవర్తిస్తున్న ప్రస్తుత ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితుల్లో కేవలం ఈ ఒక్క సమస్య కాకుండా మాకు కులదైవం వాసవి మాత, ఆమె వచ్చేసి ఎండోమెంట్ పరిధిలో ఉంది పూర్వ గుడి. ఆ గుడి వచ్చేసి వాస్తవంగా konijeti rosaiah గారు వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు వచ్చేసి 2006లో ఎండోమెంట్ పరిధిలో ఉన్న దేవాలయాలు కానీ, ఆస్తులు కానీ, సత్రాలు కానీ అన్నీ వచ్చి ఆర్యవైశ్యులే నిర్వహించుకోవాలని ఇచ్చారు. కానీ ఆ ఒక్కటి మాత్రం పెండింగ్లో ఉంది 20 సంవత్సరాల నుంచి. దానిని వచ్చేసి తిరిగి మా ఆర్యవైశ్యులకు ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా మా క్షేత్రం ఉన్న పెనుగొండ జిల్లాను వచ్చేసి వాసవిమాత జిల్లాగా మార్చాలని చెప్పి అడుగుతున్నాము. konijeti rosaiah గారు జన్మించిన వేమూరు, ప్రస్తుత బాపట్ల జిల్లాకు వచ్చేసి konijeti rosaiah గారి పేరు పెట్టాలని కోరుతున్నాను. ప్రస్తుతం తెలంగాణలో ఫ్రెష్గా జీవో ఇచ్చి లక్డీ కపూర్లో వచ్చేసి రేవంత్ రెడ్డి గారే స్వయంగా వచ్చి ప్రభుత్వ ఖర్చుతోటి జీవో ఇచ్చి అది ఆయన జయంతిని స్టేట్ ఫంక్షన్లా చేయమని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు అక్కడ తెలంగాణలో అంత బ్రహ్మాండంగా చేస్తుంటే ఇక్కడ మటుకు అవమానకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా మేము వచ్చేసి పేర్కొన్న నాగార్జున, నేను అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు అభిమాన సంఘం తరఫున మంగమూరు రోడ్లో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఏర్పాటు చేశాం. పొట్టి శ్రీరాములు గారు పుట్టిన పడమటిపల్లి గ్రామంలోని ఆయన ఇంటిని 70 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోకపోతే, నిరాదరణకు గురైతే అది వేరే వారి స్వాధీనంలో ఉంటే దానిని మా సంఘం తరఫున కొనుగోలు చేశాము. ఆ స్థలంలో వచ్చేసి 58 అడుగులు ఎత్తు పొట్టి శ్రీరాములు గారి గుడి నిర్మాణానికి కూడా భూమి పూజ చేశాము. మాకు వచ్చేసి ఆర్యవైశ్యుల ఐక్యత లేకపోవటం వల్ల ఐకమత్యం కొరవటం వల్ల సహకారం అనేది తక్కువగా ఉంది. ఈ రోజున నేను చేపట్టిన నిరసన కార్యక్రమానికి జిల్లా పిసిసి అధ్యక్షులు సైదా గారు, కార్యకర్తలు, వాళ్ళ సభ్యులు అందరితో టీం మొత్తంగా కలిసి వచ్చి మాకు సంఘీభావం తెలిపారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీకి కూడా మునుముందు మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన konijeti rosaiah గారు రాజకీయంలో చేరినప్పటి నుంచి చివరి వరకు అదే పార్టీలోనే ఉన్నారు. అత్యున్నత పదవులైన గవర్నర్ కానీ ముఖ్యమంత్రి కానీ అంతటి ఉన్నత స్థానాలు అందులో సాధించారు. ఆర్యవైశ్యులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలని మునుముందు అన్ని విషయాల్లో వచ్చేసి అందరినీ కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలను అందరినీ కలుపుకుంటూ ఆ పొట్టి శ్రీరాములు గారి గుడి నిర్మాణం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి వారి యొక్క స్ఫూర్తిని అంతా తెలియజేయాలని, ఈ హింసా సంస్కృతి మానుకొని ప్రజలందరూ అహింసా మార్గంలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఉన్న ఎత్తున్న మెట్లు తీశారు, చుట్టూ ఉన్న రిటైనింగ్ వాళ్ళైతే తీయలేదు. మాకు బయట ఊహాగానాలు ఏంటంటే 10 లక్షల రూపాయలతోటి దాన్ని మోడరైజ్ చేస్తున్నారని తెలిపారు. ఇప్పుడు వచ్చేసి మామూలుగా ఇలాగే తీసేటట్టు ఉంటే మొత్తం వాళ్ళు కూడా తీసేవాళ్ళు. ఇప్పుడు 7 నెలలు అవుతుంది. డిసెంబర్ గత వర్ధంతి సందర్భంలో ఈ మొత్తం పగలగొట్టారు రాత్రికి రాత్రి. ఫౌంటైన్లో సామాన్లు కూడా మామూలుగా తీసుకెళ్లి డంపింగ్ చేశారు. కనీసం నోటీసులు కానీ ఏమీ లేవు. దీంట్లో ఏంటంటే ఆర్యవైశ్యులు వచ్చేసి 2 వర్గాలుగా విడిపోవటం వల్ల ఐకమత్యం లేకపోవటంలోనే ఈ సమస్య వచ్చింది. ఆర్యవైశ్యులు ఐకమత్యంగా ఉంటే గతంలో konijeti rosaiah గారు రాజకీయ అరంగేట్రం ఎట్లా చేశారంటే విజయవాడలో ఆర్యవైశ్య శంఖారావం అని చెప్పి 1,00,000 మంది ఆర్యవైశ్యులతోటి శంఖారావం అని బహిరంగ సభ చేసిన తర్వాతే కాంగ్రెస్ పార్టీ వారు ఆయన పార్టీలోకి ఆహ్వానించి ఎమ్మెల్సీగా పదవినిచ్చి ఆర్థిక మంత్రిగా వచ్చేసి ఉన్నత స్థానాన్ని ఇచ్చారు. ఆర్థిక మంత్రిగా చేసి 16 సార్లు బడ్జెట్ ప్రవేశపెడితే ఏ రోజు మిగులు బడ్జెట్లోనే చేశారు తప్పితే అప్పులు చేసే పరిస్థితి కానీ బార్కింగ్ చేసే పరిస్థితి కానీ ఆయన తీసుకురాలేదు. అంతటి గొప్ప మహానుభావుడు. అటువంటి konijeti rosaiah గారికి ఈరోజు ఈ పరిస్థితి రావటం బాధ కలిగించి ఆవేదనతో ఎక్కడో చెయ్యొచ్చు, ఇంట్లోనో లేకపోతే మామూలు గతంలో కూడా నిరాహార దీక్షలు చేశాం. ఈ ఎండలో వచ్చేసి సాయంత్రం 5 గంటల వరకు ఉండటం అనేది అది కూడా స్పందన కరువైన సమయంలో ఇది కాబట్టి మౌన పోరాటంగా చేశాము. ఈ మౌనంతో అందరినీ గెలుగుతున్నాం. ఎందుకంటే మనకు పాట కూడా ఉంది, మౌనంగానే ఎదగమని చెట్టు మొక్క చెబుతుంది, తర్వాత చెట్టు అయిన తర్వాత అందరూ చెట్టు కింద చేరతారు. అట్లాగే ప్రారంభంలో ఇటువంటి బాలారిష్టాలు ఉంటాయి. ఇటువంటి చిన్న చిన్న వాటికి వెనకాడితే ముందుకు పోవటం అనేది కష్టం. konijeti rosaiah గారి స్ఫూర్తితోటి ఈ గవర్నర్ గారికి వినతిపత్రం రాయటానికి సంతకాలు పెట్టి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టాం 8 డిమాండ్లతోటి. ఇలా ఆయన వారి 1,00,000 మందితో బహిరంగ సభ చేయలేకపోయినా 1,00,000 మంది దగ్గర సంతకాలు సేకరించి గవర్నర్ గారికి పంపించి వారికి తగిన గౌరవం కలగాలని దానికోసం ప్రయత్నం చేస్తున్నాము. తెలంగాణలో మాదిరి ఆంధ్రప్రదేశ్లో కూడా konijeti rosaiah గారి జయంతి వర్ధంతులను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయాలని జీవో ఇవ్వాలని కోరుకుంటున్నాం.